రాజకీయ నాయకులు అనేక మందికి అవకాశాలు వస్తాయి. వచ్చినటువంటి అవకాశాల్లో చిరస్థాయిగా నిలబెట్టేటువంటి అవకాశం కొంతమందికే వస్తుంది. అందులో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చిరస్థాయిగా నిలబడేటువంటి నాయకుడు ఆనాటి రాజశేఖర రెడ్డి గారు, ఒకనాడు ఎన్టీ రామారావు గారు, ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. కానీ దాన్ని మొత్తం ప్రజలకు తీసుకుపోయి నేరుగా ప్రజలతో కలిసేటువంటి గొప్ప అవకాశం ఇవాళ మా సీనన్నకు వచ్చింది. ఆయన పేరు చిరస్థాయిగా ఇవాళ భూభారతి చట్టం 100 సంవత్సరాలు ఉంటే ఆ పేరు 100 సంవత్సరాలు సీనన్న పేరు, రేవంత్ అన్న పేరు ఉండే విధంగా ఇవాళ ఈ గొప్ప చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ అనేకమైన చట్టాలు మీకు ఇవాళ తెలుసు. ఒక్కొక్క రైతులు, కలెక్టర్ గారు చాలా విషయాలు చెప్పినారు చట్టాల పైన. ఒక భూమి ఒకరైతే భూమి పట్టాలో ఒకరు, కబ్జాలో ఒకరు ఉన్నారు, పట్టాలు ఒకరికి ఉన్నాయి. ఒకరు భూమి కొనుక్కుని పాపం, ఇంకొకరు అయితే భూములు కొనుక్కున్నవారికి నోటీస్ కావట్లేదు, ఫౌతులు కావట్లేదు, అన్నదమ్ములు కొట్టుకొని తెచ్చినారు. అందుకనే ఇవాళ ఈ చట్టంలో అనేకమైనటువంటి వెసులుబాటు. నిజంగా ఒక మంచి తహసీల్దార్ ఉంటే ఈ సమస్యలన్నింటికి పరిష్కారం తహసీల్దార్ దగ్గర దొరికిపోతాయి. మనం ఆర్డీఓ గారి దగ్గర కూడా అవసరం లేదు, తహసీల్దార్ దగ్గరనే 80% పరిష్కరించే దిశగా ఇవాళ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది అన్నగారు. అదేవిధంగా తర్వాత 10 సమస్యలు విపరీతంగా ఉంటే అది ఆర్డీఓ గారి లెవెల్లో పరిష్కారమైనదిగా 10% కూడా కలెక్టర్ గారి దృష్టికి పోయేటువంటి సమస్యలు ఉండవు ఇవాళ. కానీ